అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చి వీధి కుక్కల గురించి సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ పాస్ చేసింది రీసెంట్గా. సో దాని మీద చాలామంది జంతు ప్రేమికులు వచ్చి నిరసనలు తెలియజేస్తున్నారు. సో ఆ నిరసనలు తెలియజేసే కుక్కల గురించి ఈ వీడియో. I'm sorry, నిరసనలు చేసే కుక్కలు కాదు, నిరసనలు చేసే మనుషుల గురించి ఈ వీడియో. ఏంటంటే మ్యాటరు, వీధి కుక్కల వల్ల గతంలో చాలామంది పిల్లలు చనిపోయి ఉన్నారు. ఎందుకంటే వీధి కుక్కలు దాడి చేయడం వల్ల. ఎందుకంటే వాటిని పట్టించుకునేవాడు ఎవడు ఉండడు. ఇప్పుడు వీధి కుక్కలు కూడా అన్నీ ఒకలా ఉండవు. ఇప్పుడు కొంతమంది ఉంటారు, మన ఇళ్ళ దగ్గర పెంచుకుంటుంటాం. ఇప్పుడు ఒక కుక్క ఉందనుకోండి, దానికి వాళ్ళు కేర్ తీసుకుంటారు ఆ కుక్క గురించి. అలాంటి కుక్కలు బాగానే ఉంటాయి. బట్ ఆ వీధిలో తిరిగే కుక్కల్ని ఎవడు పట్టించుకోడు అనమాట. వాటికి నచ్చినట్టు తిరుగుతూ ఉంటాయి, నచ్చినట్టు వాటికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఎవడు పట్టించుకునేవాడు ఉండడు, వాటికి వ్యాక్సిన్స్ వేసేవాడు ఎవడు ఉండడు. సో వాటికి ఒక పొరపాటున ఒకదానికి పిచ్చి పట్టింది అనుకో, దాన్ని పోతుంటే ఎవరిని పడితే వాళ్ళని కరుస్తాయి, ఏదైనా జరగవచ్చు. సో గతంలో చాలా సోషల్ మీడియాలో చాలా వీడియోలు చూస్తున్నాం, చిన్నపిల్లల్ని దాడి చేయడం వీధి కుక్కలు. సో చిన్న చిన్న పిల్లలు చనిపోయిన సన్నివేశాలు చాలా ఉన్నాయి. సో ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే, సో అందుకని చెప్పి వాటిని షిఫ్ట్ చేయమని చెప్పేసి వీధి కుక్కలను సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ పాస్ చేసింది. అయితే ఈ జంతు ప్రేమికులు బయటకు వచ్చేసి అది ఇదని కబుర్లు చెప్తున్నారు. కొంతమంది ఏడుస్తున్నారు సెలబ్రిటీలు, అంటే వాటిని షిఫ్ట్ చేయొద్దు, పాపం వాటిని చంపేయొద్దు, వాటిని అలా చేస్తే అవి చనిపోతాయి, వాటిని చంపేస్తారు అది ఇది అని చెప్పి ఏడుస్తూ ఉన్నారు. సో ఓకే, వాళ్ళు నేను తప్పు పట్టను. కాకపోతే ఆ ఏడ్చే వాళ్ళు కావచ్చు, ఈ జంతు ప్రేమికులందరూ కూడా ఆ వీధి కుక్కలను తెచ్చి పెంచుకోవచ్చు కదా, ఇంటికి తీసుకెళ్ళి, ఎవరు వద్దన్నారు అంటే ఈ సెలబ్రిటీలు వీళ్ళు ఎవరైతే నిరసనలు చేస్తున్నారో, నేను అందరినీ అన్ను, but eighty five percent members చాలామంది కూడా ఈ నిరసనలు తెలియజేసే వాళ్ళందరూ కూడా ఎవరంటే గేటెడ్ కమ్యూనిటీలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు. వాళ్ళకి వీధి కుక్కల వల్ల ఏ ప్రాబ్లం లేదు. సో ఎన్ని కబుర్లైనా చెప్తారు. సో మీకు నిజంగా అంత ప్రేమ ఉంటే వాటి మీద వాళ్ళని తీసుకెళ్ళి పెంచండి, ఆ కుక్కలను తీసుకెళ్ళి. అంటే వాళ్ళని ఎందుకన్నా అంటే అంటే వాళ్ళ మనుషుల్లాగా చూస్తారనమాట ఆ కుక్కల్ని కూడా. సో వీధి కుక్కలు తీసుకెళ్ళి మనుషుల్లా పెంచుకోండి మీరు, మీకు అంత ప్రేమ ఉంటే. అంటే వీళ్ళు పెంచుకోవడానికేమో బొచ్చు కుక్కలు కావాలి, హచ్చు కుక్కలు కావాలి, కానీ వీధి కుక్కల మీద మాత్రం ప్రేమ చూపిస్తారు, ఎందుకంటే వీళ్ళు జంతు ప్రేమికులు. So I'm sorry to say this అండి, దయచేసి చీప్ ట్రిక్స్ ప్లే చేయబాకండి, ఓకేనా? చిరాగ్గా ఉంటుంది. ఆల్రెడీ రామ్ గోపాల్ వర్మ కూడా రియాక్ట్ అయ్యాడు దీని మీదే. ఎందుకంటే గేటెడ్ కమ్యూనిటీ ఉన్న ఉన్నవాడికి వీధి కుక్కల బాధ గురించి ఏం తెలుస్తుంది? బెంజ్ కార్లో తిరిగేవాడికి, లేదంటే పెద్ద పెద్ద కార్లు వేసుకుని తిరిగేవాడికి వీధి కుక్కల వల్ల ప్రాబ్లం ఏం తెలుస్తుంది?
ఇప్పుడు కారు తీస్తే బయటికి గేట్ తీయడానికి ఒక వాచ్మెన్ అంటారు వాళ్ళకి. సో వీధి కుక్కలు వాళ్ళ ఇంట్లో కూడా వెళ్ళవు, రానివ్వరు, వాచ్మెన్ రానివ్వడు. సో కారులో వెళ్ళి కారు కారులో వస్తారు. వీధి కుక్కల వల్ల వాళ్ళకేం ప్రాబ్లం? సో జంతువుల మీద చాలా ప్రేమ చూపిస్తారు వీళ్ళు. సో దయచేసి ఇలాంటివి చేయకండి, బాగోదు, చాలా చీప్గా ఉంటుంది చూసే వాళ్ళకి కూడా. ఓకే ఫ్రెండ్స్, ఎవరినైనా హర్ట్ చేస్తుంటే I'm very sorry. మరో ట్రెండింగ్ వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. Thanks for watching friends, love you all, bye bye bye.